విష్ణుప్రియ ప్రేరణ మధ్య మొదటి వారం నుంచి కొనసాగుతూనే ఉంది గొడవ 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 గొడవ. అయితే ఇందాక లైవ్లో కూడా ఒక గొడవ జరిగింది ఫ్రెండ్స్. ఏం జరిగింది అంటే ఎప్పుడు ఫుడ్ విషయంలోనే వస్తుందో ఏంటో తెలియదు. ఫస్ట్ దోశ అలా వేసింది ఇలా వేసిందని విష్ణు చెప్పింది. ఆ తర్వాత ఏమో ప్రేరణ క్యారెక్టర్లెస్ అన్నందుకు తిన్ను ఏమైనా ప్రతివ్రతవా అని చెప్పేసి తినంది. అయితే ఇప్పుడు ఈ రోజు ఫ్రెష్గా జరిగిన గొడవ ఏంటి అంటే, మామూలుగా రేషన్ అనేది ఎలా ఉంటుంది, రేషన్ తెచ్చేసుకున్నారు వీళ్ళు. సో వైల్డ్ కార్డ్ వాళ్ళకి కొంత పంచారు, కొంత వీళ్ళు ఉంచుకున్నారు, అంత బాగానే జరిగింది. వీళ్ళు ఏం పెట్టుకున్నారంటే రూల్ పాత రూలే, ఇవ్వకూడదు ఎవరికి ఎవరు ఇవ్వకూడదు అని చెప్పేసి అనమాట. ఇంకొకటి ఏంటంటే విషయం, మనకి ఇక్కడ కుకింగ్ చేసుకోవడానికి టైం పెట్టేశారు కదా. సో మనం మళ్ళీ తిరిగి స్టవ్ ఆన్ చేయాలంటే కంటెస్టెంట్స్ వెళ్ళి ఏం చేయాలి, కిచెన్ కెమెరా వైపు బిగ్ బాస్ ఆన్ చేయండి అని చెప్పి గంట కొట్టాలి. అప్పటి నుంచి టైమర్ స్టార్ట్ అవుతుంది. సో విష్ణుప్రియకి ఏమైంది అంటే బాగా హెడేక్ వచ్చేసింది. హెడేక్ వచ్చిన తర్వాత తను ఏమనుకుందంటే ఒక 2 మినిట్స్ ఓవెన్లో టీ కాచుకుందాం అని చెప్పేసి వేడి నీళ్ళు అవి కాచుకుని టీ పొడి వేసేసుకుని ఏదో చేసుకుంటుంది. అయితే దూరం నుంచి ప్రేరణ చూసి, ఏ ఎందుకు అలా చేస్తున్నావు అంటే అక్కడ విష్ణుప్రియ ఎందుకో బాగా హర్ట్ అయిపోయింది. హర్ట్ అయిపోయి, నేను అడిగాను, నేను నబీల్ని అడిగాను, నాకు హెడ్డేక్గా ఉందా నువ్వు వినవేంటి, నేను అడిగాను నబీల్ అంటే, నబీల్ని అడగాలి కదా మెగా చీఫ్ కదా తను, తను అడిగితే తను ఓకే చెప్పాడంట. అడగకుండా మనం టైమర్ని యూజ్ చేసుకోవడానికి లేదు. అయితే ప్రేరణ అంది, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, why are you screaming అంటున్నాను. నాకు హెడేక్గా ఉంది ప్రేరణ అని చెప్పేసి అంటుంది. సో ఇక్కడ యాక్చువల్లీ ప్రేరణ తప్పు లేదు, అందరి ముందు చెప్పటం ఎందుకు అన్నట్టుగా తను అలా అంటుంది అనమాట. సో మొత్తానికైతే మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య గొడవ అయితే స్టార్ట్ అయిపోయింది.